ఓం నమో వెంకటేశాయ. ముందుగా మన ఛానల్ సభ్యులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా మీ అందరితో కూడా వైకుంఠ ఏకాదశి వ్రతకథను ఎలా చేసుకోవాలి, అసలు వ్రతకథలో ఏం ఆంతర్యం ఉంది అనేది మొత్తం కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. వైకుంఠ ఏకాదశికి మరో పేరు ముక్కోటి ఏకాదశి. అసలు ముక్కోటి ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందో ముందుగా చెప్తాను. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సరి సమానమైన పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ముక్కోటి ఏకాదశి అని కూడా అంటాం. వైకుంఠ ఏకాదశి వ్రతకథ. ముర అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడి దురాగతాలను భరించలేక దేవతలందరూ విష్ణుమూర్తిని శరణు వేడుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఆ రాక్షసుడిని సంహరించేందుకు ఒక ప్రత్యేక అస్త్రం కావాలని అనుకుంటాడు. హైమావతి అనే గుహలో విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకునే సమయంలో ముర సంహరించేందుకు ప్రయత్నించగా విష్ణుమూర్తి కంటి నుంచి ఒక శక్తి ఉద్భవించి మురాను కాల్చివేసింది. అప్పుడు విష్ణుమూర్తి ఆ శక్తికి ఏకాదశి అనే పేరు పెడతాడు. ఆమెను ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి పాపాలను పరిహరించాలని ఆమె కోరుకుంటుంది. అప్పుడు విష్ణుమూర్తి ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం కూడా మనం తినొద్దని అంటూ ఉంటారు. ఈరోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేయడం ద్వారా ఏకాదశి వ్రత ఫలం సంపూర్ణంగా దక్కుతుంది. ఇది అండి వైకుంఠ ఏకాదశి వ్రత కథ. కథ నచ్చితే ఇంతవరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో ముగించే ముందు అందరికీ ఒకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.